మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మైసమ్మ గూడలోని మల్లారెడ్డి కాలేజ్ అఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్స్ ఆడిటోరియంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి జరిగిన ఫ్యూచర్ శాస్త్ర రెండు కే ఇరవై ఐదు నేషనల్ లెవెల్ టెక్నికల్ సింపోజియం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం విద్యార్థులు ఏర్పాటు చేసిన టెక్నికల్ స్టాల్స్ను సందర్శించడం జరిగింది.
Colleges Survey by Digital Learning Magazine.
Ranked among top ten promising colleges for data science in India twenty twenty-four by Higher Education Review. Ranked nine in top engineering colleges of eminence by J H R D C Engineering Survey twenty-four. Ranked thirteen in top emerging engineering colleges of super excellence by C S.
పంటలకు ఆకులకు డిసీజ్ వచ్చేది ముందే గుర్తుపడుతుంది. దానికి ఎట్లా చేస్తావు? దానికి ఎట్లా గుర్తుపడుతుంది?
ఏంటంటే ఫింగర్ ప్రింట్ పెడితే అది ఆ పర్సన్ వెరిఫై అయితేనే వెహికల్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే అవ్వదు. ఆటోమేటిక్గా మనకి ఎవరి వచ్చి.
ఇప్పుడు మా ఇంట్లో డోర్ ఎట్లుంది లెక్క, మా ఫింగర్ ప్రింట్ నేను ఏం పెడితేనే డోర్ ఓపెన్ అవుతుంది.
సేమ్ అన్నోన్ పర్సన్ వచ్చి చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా మన దగ్గర వచ్చి.
సేమ్. ఓకే.
ల్యాండ్ని ఆఫ్లైన్లోనే కాకుండా ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మన ఐడియా నుంచి. తర్వాత ఏమైందంటే, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ ఇన్ఫర్మేషన్ని మేము ఫ్లాష్ ఎవిడెన్స్గా ఉంటుంది అని చెప్తాం. దీంట్లో మేము ఏం చేస్తున్నామంటే, మీకు ఫ్రాడ్స్, డూప్లికేట్స్ ఎన్నో ఉన్నాయి కదా, అవి లేకుండా మేము హెల్ప్ చేస్తున్నాం. అండ్ ఆల్సో ఇప్పుడు ఎన్ఆర్ఐ వాళ్ళు ఉంటారు కదా సార్, బయట ఎక్కడో ఉంటారు, వాళ్ళకి వాళ్ళ ల్యాండ్ని మేనేజ్ చేసుకోవడం రాదు, వచ్చి చేయలేకపోతారు. అలాంటి ల్యాండ్స్ని మేము మేనేజ్ చేస్తామని చెప్తున్నాం.
మీరు ఒక కంపెనీ మాదిరి క్లోజ్ చేసి వాళ్ళ ల్యాండ్ సేవ్ చేసి ఫెన్సింగ్ వేసి కాపాడుతూ ఎప్పటికప్పుడు ఆయనకి ఇన్ఫర్మేషన్.
అవును, కంపెనీగా. ఎస్ ఎస్ ఇందులో మాకు త్రీ ఉన్నాయి సార్. సింపుల్, కాంప్లెక్స్ అండ్ డిస్పైర్ అన్నమాట. సింపుల్ అంటేనేమో మన యాప్లోనే వాళ్ళకి నోటిఫికేషన్స్ ఇస్తున్నాం. ఇట్లా ఏమైనా న్యాచురల్ డిజాస్టర్స్ జరిగినా, ఏమైనా ఫెన్స్ అటు ఇటు జరిగినా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్తున్నాం.
ఆల్టర్నేట్
ఆ, అవును సార్. అండ్ తర్వాత కాంప్లెక్స్ అని ఉంది సార్. కాంప్లెక్స్ అంటే ఏంటంటే, మీకు ఇన్ఫర్మేషన్ ఇట్లా జరిగిందని ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఇవన్నీ సెన్సెస్
Yes sir,
చేతులు ఎట్లా పడుతుంది? ఇప్పుడు ఎవరైనా బయటకు వస్తే ఎట్లా తెలుస్తుంది సెన్సెస్? మనకు బిల్ అవుతుంది. ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చా?
అంటే అడ్వాంటేజ్
నువ్వు చేసి అందులో గడ్డ పైసలు పంపిస్తావు అంటే మంచి బిల్లులోనే పంపిస్తావా?
అంటే బిల్స్ వేరే వాళ్ళకి వెళ్తే అది ఎంత ప్రమోషన్ ఇస్తుంది అని అంటారు. ఈ కనెక్షన్
ఇదేందమ్మా ఇది? ఇది కూడా ల్యాప్టాప్.
బయట పోతే తెలుస్తుంది. నేను కూడా ప్రపంచమంతా తిరిగేసి వచ్చిన. తిరిగేసి వచ్చి నేను కూడా మామూలు మనిషిగా మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు మూడు యూనివర్సిటీలు ఇండియాలోనే ఇండియాలోనే ఓన్లీ మ్యాన్ మల్లారెడ్డి. ఒకటి మల్లారెడ్డి యూనివర్సిటీ ఇప్పుడు నడుస్తుంది, ఫైవ్ ఇయర్స్ అంది ఇక్కడ. ఇంకొకటి మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్ digital health cluster deemed to be university. అంటే ఏడు కాలేజీలు కలిపి ఊకే కొట్టకండి, చాలాసేపు కొట్టవలసి వస్తుంది. లాస్ట్ ఒకటేసారి. అంటే ఇండియాలో ఫస్ట్ టైం అట్లా అలాంటి యూనివర్సిటీ రావడం. సెవెన్ కాలేజెస్ అంటే క్లస్టర్, డిజిటల్ హెల్త్ అంటే digital health first time in India. Artificial intelligence, నర్సింగ్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రతి దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కంపల్సరీ. కాబట్టి దానితో పాటు మొన్ననే, నిన్నగాక మొన్న శివరాత్రి నాడు ఎంఆర్ఈసి అనేది ఫస్ట్ కాలేజ్, అది కూడా మల్లారెడ్డి ఎంఆర్ యూనివర్సిటీ డీమ్డ్ అయిపోయింది. అంటే మనము ఎంత గొప్పలమైతామో మనకే తెలియదు. అసలు నేను కూడా కలలో కూడా ఊహించలేదు. నా బిజినెస్ ఏంది, నా పని ఏంది, నేను పాలమ్ముతుంటి, పూలమ్ముతుంటి, ఈరోజు ఈ యూనివర్సిటీ లేది.